తెలివిలేని పిసినారి. చుప్పనాతిపాలెంలో రంగనాథం అనే వడ్డీ వ్యాపారస్తుడు ఉండేవాడు. అతన్ని అందరూ పీనాసి రంగనాథం అని పిలుస్తారు. అతను ఒకరోజు బ్యాంకులో డబ్బు వేయటానికి పట్నం బయలుదేరాడు. పట్నానికి బస్సెక్కి వెళితే ఛార్జీ డబ్బులు దండగని కాలినడకన పట్నానికి బయలుదేరాడు. ఇంతలో వెనక నుండి ఓ అపరిచిత వ్యక్తి ఏమండోయ్ రంగనాథం గారు అని పిలవడంతో వెనక్కి తిరిగి చూశాడు. కాని ఆ పిలిచిన వ్యక్తి ఎవరో అర్థం కాలేదు. కాని పిలిచిన అతనే, నమస్కారమండి, నా పేరు విష్ణురాజు, నేను మీరు కలిసి చిన్నప్పుడు పట్నంలో పదేళ్లు చదువుకున్నాం, గుర్తుందా అంటూ గతాన్ని జ్ఞాపకం చేశాడు. కాని ఎంత ఆలోచించినా రంగనాథానికి అతనెవరో అర్థం కాలేదు. అంతేలేండి, గుర్తుపట్టడానికి రెండా మూడా, మనం విడిపోయి ఇరవై ఏళ్ళు పైనే అయ్యిందాయే అన్నట్టు అలా నడిచి వెడుతున్నారేంటి, నేను అటే వస్తున్నాను, ఇద్దరం కలిసి బస్సులో వెళదాం అన్నాడు. ఎప్పుడైతే అతను ఆ మాటలు అన్నాడో వెంటనే రంగనాథం తన మనసులో, ఎలాగూ స్నేహితుడని అంటున్నాడు కదా, ఈసారి ఛార్జీ డబ్బులు వీడి నెత్తిన వేస్తే సరిపోతుంది, ఎందుకొచ్చిన కాలినడక అని మనసులో అనుకుని, అలాగే నోయ్, ఇద్దరం కలిసే వెళదాం అన్నట్టు పట్నంలో ఏం చేస్తున్నావేంటి అంటూ చేతిలో ఉన్న డబ్బు సంచి వైపు ఓసారి చూసుకున్నాడు. విష్ణురాజు, చిన్న భోజనం హోటల్ పెట్టాను అన్నట్టు ఈరోజు మా హోటల్లో తప్పకుండా భోజనం చేయాలి, డబ్బులు అక్కర్లేదులే, ఎంతైనా చిన్ననాటి స్నేహితుడివి కదా అంటూ రంగనాథానికి ఖర్చు లేదని భరోసా ఇచ్చాడు. దానితో రంగనాథం బోలెడంత సంతోషపడిపోయాడు. ఇంతలో పట్నం వెళ్లే బస్సు రావడంతో ఇద్దరూ దానిలో ఎక్కారు. విష్ణురాజే ఇద్దరికీ కలిపి టికెట్ తీశాడు. బస్సు దిగగానే రంగనాథం విష్ణురాజు కలిసి ఒక భోజనం హోటల్ ముందు ఆగారు. ఇంతలో విష్ణురాజు, ఏమోయ్ రంగనాథం, ఇదే మన భోజన హోటల్ అంటూ హోటల్లో ఉన్న గుమస్తాతో మాట్లాడి తనే దగ్గరుండి రంగనాథానికి కడుపు నిండా భోజనం పెట్టించాడు. తిండి ధ్యాసలో పడ్డ రంగనాథం తన సీటు పక్క పదిలంగా పెట్టుకున్న డబ్బు సంచి సంగతే మర్చిపోయాడు. ఇంతలో రంగనాథం చేతిలో డబ్బు సంచి పట్టుకుని బ్రేవుమని తేంచుతూ, ఆ విష్ణురాజు, ఇక నేను వస్తానోయ్, మళ్ళీ పట్నం వస్తే నీ హోటల్కే వస్తాను అంటూ సెలవు తీసుకుని హోటల్ నుండి బయటపడ్డాడు. ఆ తర్వాత బ్యాంకుకు చేరుకుని రంగనాథం డబ్బులు డిపాజిట్ చేద్దామని చేతిలో సంచి తెరిచాడు. ఆ సంచిలోంచి కట్టలు తీయగానే అది చూసిన రంగనాథం, అమ్మో నాయనో మోసం, ఆ విష్ణురాజుగాడు అసలు డబ్బు కొట్టేసి ఈ కాగితాల కట్టలు నా సంచిలో పెట్టాడు అంటూ పెడబొబ్బలు పెడుతూ హోటల్ దగ్గరకు పరుగు తీశాడు. హోటల్లోకెళ్ళి విష్ణురాజు గురించి అడిగితే ఆ కౌంటర్లోని వ్యక్తి, నా పేరు విష్ణురాజు, ఈ హోటల్కి ప్రొప్రైటర్ని అని బదులిచ్చాడు. దానితో నకిలీ విష్ణురాజు పెద్ద మాయగాడు అని తెలుసుకున్నాడు. ఇక ఏమి చేయాలో తెలియని పిచ్చివాడిలా వెర్రిచూపులు చూస్తున్న రంగనాథంతో హోటల్లో ఉన్న వ్యక్తి, చూడండి సార్, మీరు ఏమీ అనుకోనంటే నాదో చిన్న సలహా. మీకు ఎంతైనా అంత తిండి ధ్యాస పనికిరాదండి. మీరు భోజనం చేస్తున్న సమయంలో ఆ వ్యక్తి మీ సంచిలో డబ్బు మార్చడం నా కళ్ళారా చూశాను. కానీ ఇద్దరు కలిసి వచ్చారు కదా, స్నేహితులేమోనని నాకు అతని మీద అనుమానం రాలేదు. మొత్తానికి అతను భలే మోసగాడండి అంటూ హోటల్ ఓనర్ పకాలను నవ్వుతుంటే నా పిసినారితనమే నా కొంప ముంచింది. రామా అంటూ భోరున ఏడుస్తూ కాలినడకన ఇంటిదారి పట్టాడు పిసినారి రంగనాథం. కథ సమాప్తం. చిదంబర రహస్యం. రమాపతి అభ్యుదయ కవిత్వం రాసేవాడు. తను రాసిన కవిత్వాన్ని వద్దు మొర్రో అని గోల పెడుతున్నా వినక బలవంతాన చదివి వినిపించేవాడు రమాపతి. తను రాసిన రచనలను పుస్తకాల రూపేణా అచ్చు వేయించాడు. అందుకు ఉన్న ఆస్తి కాస్తా హరించుకుపోయింది. ఇంటిలోని చెక్క పెట్టెల నిండా పుస్తకాలు నిండిపోయాయి. అచ్చైన వాటిల్లో ఒక శాతంలోపే మిత్రులు మొహమాటానికి కొని ఆదరించారు. నిజానికి వారు అలా కొనడానికి కారణం రమాపతి సాహిత్యం విని బలి కాకుండా ఉండడానికే. రమాపతి ఇంట్లో దొంగలు పడ్డారని తెలిసి అతని చిరకాల మిత్రుడు చిదంబరం ముచ్చెమటలు కక్కుకుంటూ పరిగెత్తుకొచ్చాడు. రమాపతి వాలు కుర్చీలో పడుకుని తాపీగా సిగరెట్టు లాగిస్తున్నాడు. మిత్రుణ్ణి చూసి సంతోషంగా ఆహ్వానించాడు. రాత్రి ఇంట్లో దొంగలు పడ్డారన్నారు. నువ్వేమో చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తున్నావు. నాకంతా అయోమయంగా ఉంది. ఏమిటి చిదంబర రహస్యం? ప్రశ్నించాడు చిదంబరం. అవునురా, ఆ మహానుభావులు రాత్రి మా ఇంటికి వేంచేశారు. ఈ బ్రహ్మచారి ఇంటిలో వాళ్ళకేమీ దొరకలేదు. నా పుస్తకాలు వాళ్ళకు బాగా నచ్చాయేమో ఎత్తుకెళ్లారు. వాళ్ళైనా నా పుస్తకాలు చదవాలని తీసుకెళ్ళినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ఆ సాహితీ ప్రియులకు ఎలా కృతజ్ఞతలు తెలపాలో తెలియటం లేదు అన్నాడు రమాపతి చిద్విలాసంగా. చిదంబరానికి నోట మాట రాలేదు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.